నమస్తే. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి బ్యానర్ వార్తలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇక నెక్స్ట్ మొదటగా చూసుకుంటే ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి మెయిన్ బ్యానర్ వార్తలు ఏంటి అనేది చూద్దాం. జనం చెవుల్లో జగన్ పువ్వులు, వందల కోట్లున్న అభ్యర్థులు పేదవారా? నిజమే కదండి. జగన్ ఏం చెప్పుకుంటున్నాడు? నేను ప్రకటించినటువంటి అభ్యర్థులంతా కూడా పేదవాళ్ళు, సామాన్యులు అని చెప్పుకుంటూ ఉన్నాడు కదా. ఇప్పుడు జగన్ బండారం చూస్తే మరి మిగిలిన వాళ్ళ సంగతి ఎందుకు చెప్పట్లేదు అనేది అందరిలో కూడా ఉంది. ఒక నలుగురు అభ్యర్థుల పేర్లు చెప్తే సరిపోతుందా? ఇదిగోండి, వందల కోట్లున్న అభ్యర్థులు పేదవారా? దాడులకు పాల్పడిన వారు సౌమ్యులా? సీఎం నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, అభ్యర్థుల పరిచయం పేరుతో పరిహాసం, ముక్కున వేలేసుకుంటున్న ప్రజలు. కొన్నాళ్ల కిందట వచ్చిన ఒక సినిమాలో ఒక పిల్లాడు స్కూల్ ఎగ్గొట్టేసి ఇంట్లో కూర్చుంటాడు. ఎందుకురా స్కూల్కి వెళ్ళలేదని తండ్రి అడిగితే పేదరికంపై స్కూల్లో కథ రాయమన్నారని ఆలోచిస్తున్నాడని చెబుతాడు. ఏం రాస్తున్నావని తండ్రి అడిగితే అనగనగా ఒక పేద కుటుంబం, ఆ కుటుంబంలో తండ్రి చాలా పేదవాడు, తల్లి కూడా పేదదే, వాళ్ళ పిల్లలు తోటమాలి, వంటవాడు, ఆఖరికి కారు డ్రైవర్ కూడా పేదవాడే. పాపం వాళ్ళు తినడానికి చికెన్ బిర్యానీ కూడా దొరక్క ఆకలితో ఏసీ కారులో వెళ్తుండగా అని చెబుతూ తండ్రిని బురిడీ కొట్టించాలనుకుంటాడు. ఆ తండ్రికి కోపం నషాలానికి ఎక్కి ఇరవై మంది పనోళ్ళు ఏసీ కార్లు ఉన్న వాళ్ళు పేదాళ్ళ, ఇది రాయడానికి స్కూల్ ఎగ్గొడతావా అని చితకబాదుతాడు. అబద్ధాల జగన్ తీరు కూడా ఆ పిల్లాడిలాగే ఉంది. ఆయన నోరు తెరిచారంటే అన్ని అసత్యాలే బయటకు వస్తున్నాయి. ఈనాడులో రాసినటువంటి కథనం సూపర్గా ఉంది కదా. ఎగ్జాంపుల్ ఆయనకి సరిపోతుంది అనమాట జగన్కి. మూడు కిలోల నగలు, వందల కోట్ల రూపాయల ఆస్తులు, కడు పేద, ఒకటో పేద ఎమ్మిగనూరు అభ్యర్థి బుట్టా రేణుక. బుట్టమ్మ నా చెల్లెలు ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది జగన్. యాక్చువల్గా బుట్టా రేణుకకి ఆస్తులు చాలా ఉన్నాయి. మరి ఆమె పేద ఎలా అయిద్ది అంటే జగన్ దృష్టిలో ఆస్తులు ఉన్నవాళ్ళు పేదవాళ్ళు అనమాట. అర్థమైందా? జగన్ జనాలను పేదవాళ్ళు అంటల్లా, ఆస్తులు ఎవరై ఎవరికైతే ఉన్నాయో వాళ్ళ పార్టీలో వాళ్ళందరూ పేదవాళ్ళు. రాష్ట్రంలోనే ఆర్థికంగా గొప్పవాడైనటువంటి ముఖ్యమంత్రి, నెంబర్ వన్ ముఖ్యమంత్రి భారతదేశంలోనే, మన ఇండియాలోనే టాప్ మోస్ట్ ధనవంతుడు ఎవడయ్యా అంటే ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి వాడు కూడా కడు పేదవాడు అయిపోయాడు పాపం.
సీఎం బస్సు పైకి చెప్పు, ఇంకా నయ్యం బస్సు ఎక్కి చెప్పుతో కొట్టలేదు, కొట్టే రోజులు దగ్గర పడ్డాయి కూడా, వాస్తవం అది. గుత్తిలో సీఎం జగన్ బస్సుపై గుర్తు తెలియని వ్యక్తి చెప్పు విసిరాడు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద బస్సు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. హఠాత్తుగా పైనుంచి చెప్పు పట్టడంతో పోలీసులు, సీఎం అంగరక్షకులు ఉలిక్కిపడ్డారు. ఆ సమయంలో బస్సుపై సీఎం జగన్తో పాటు Guntakal M L A Venkatramireddy, municipal vice chairman Nairuthireddy, Z P T C సభ్యుడు ప్రవీణ్ కుమార్ ఉన్నా ఎవరిపైనా చెప్పు పడలేదు. అయితే దీనిపై పోలీసులు, వైకాపా నాయకులు కానీ స్పందించలేదు. ఎందుకు స్పందిస్తారు? జనాలు చెప్పులతో కొట్టడానికి రెడీ అయిన తర్వాత ఇక వాళ్ళ స్పందనే ఉంటుంది, బుద్ధి తెచ్చుకొని పరుగులెట్టడం తప్ప. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి కక్షపూరితంగా ప్రజావేదిక కూల్చిన నాటి నుంచి కూడా, అమరావతి రాజధాని కాదు అని మోసం చేసినప్పటి నుంచి కూడా పరదాలు కట్టుకొని జనాల్లో తిరగడానికి చుచ్చు పోసుకుంటున్నాడు. జనాల్లో ధైర్యంగా తిరగమను, చెప్పులతో కొడతారు నిజంగా, అదనమాట. అవినాష్ చేతిలో జగన్ గుట్టు. ChandrababuNaidu గారు మాత్రం ప్రసంగం ఎరగదీస్తున్నాడండి ప్రతి చోట కూడా. అందుకే ఆయనంటే సీఎంకు భయం. రాష్ట్రాన్ని కాపాడడం ఎన్డీఏతోనే సాధ్యం. మా వెనుక నడిస్తే స్వర్ణయుగం, లేదంటే రాతియుగం. నాది ఎస్వియు, జగన్ది రహస్య విద్యాలయం. ప్రొద్దుటూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి ప్రజాగళం సభల్లో తెదేపా అధినేత ChandrababuNaidu గారు జగన్మోహన్ రెడ్డి గారిపై ధ్వజమెత్తారనమాట. చాలా ఘోరంగా మాట్లాడారనే చెప్పుకోవచ్చు. వాస్తవంగా రైతులు, ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి విషయం. అవినాష్ రెడ్డి గారి చేతిలో జగన్ కీలుబొమ్మ అయిపోయాడు. జగన్ పిలక అవినాష్ రెడ్డి చేతిలో ఉంది వాస్తవంగా. ఎందుకంటే వివేకానంద రెడ్డిని చంపమని చెప్పింది జగనే కావచ్చు, ఆ స్కెచ్ రూపొందించింది జగనే కావచ్చు, ఎవరికి తెలుసు? తెలియదు కదా. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని రహస్యంగా గదిలోకి మంత్రులందరినీ, ఎంపీలని, ఎమ్మెల్యేలని తీసుకెళ్లి సంతకాలు పెట్టించుకొని ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలి అన్నటువంటి దుర్మార్గపు ఆలోచన చేసినటువంటి దుష్టుడు, దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు, నీచుడు, నికృష్టుడు అన్నివాడే. అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ, మహిళలకు ఏడాదికి లక్ష రూపాయల సాయం, ఇంట్లో ఉన్న అర్హులందరికీ పింఛను. తొమ్మిది గ్యారంటీలు ప్రకటించిన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల జగన్ మోసాలని జనంలోకి తీసుకెళ్లాలని పిలుపు. ఇలా బొంద ఇలా పాడే. యాక్చువల్గా కాంగ్రెస్ చేసినటువంటి కుతంత్రం ఏదో ఒకటి జరిగిందిలేండి, రాష్ట్రం విడిపోయింది. ఇప్పుడు వీళ్ళంతా మళ్ళీ రాష్ట్రాన్ని బాగుపరుస్తారంట. రాష్ట్రంలో పెరగనున్న గరిష్ట ఉష్ణోగ్రతలు, ఇదొకటి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అంతలో ఎండలో వెళ్లకుండా. ఎన్నికల డిఎస్సి వాయిదా, కోడ్ ముగిసిన తర్వాతే టెట్ ఫలితాల విడుదల, డిఎస్సి నిర్వహణ.
రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. యువతను మభ్యపెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూసిన జగన్ ఉపాధ్యాయ నియామకాలు జరగవని తెలిసే ఎన్నికల ముందు ప్రకటన. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటిస్తామంటూ తెదేపా హామీ. యాక్చువల్గా ఉద్యోగస్తుల్ని విద్యార్థుల్ని మోసం చేయాలని చూస్తున్నాడు ప్రతి ఒక్కటి. ఏదైతే నిరుద్యోగులకు డిఎస్సి ప్రకటిస్తున్నాడని చెప్పాడో అది ఎన్నికల హామీగానే మిగిలిపోయింది. వాస్తవంగా ఆయనకి తెలుసు కోడ్ వస్తుంది, ఇప్పుడు ఈ టైంలో డిఎస్సి ఫలితాలు కావచ్చు, డిఎస్సి ఎగ్జామ్ కావచ్చు, కష్టమైపోతుందని. అయినా సరే చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు చూడండి ఎంత బాగా చెప్పారు. వైకాపా ఫ్యాన్కు సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ. ఆ పార్టీ నాయకులు ఓట్లు అడగడానికి వస్తే మా కోసం ఏం చేశారని నిలదీయండి. కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి. వారాహి విజయభేరి సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్. నిన్నటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ప్రచారానికి బయలుదేరారండి. ఆ భాగంగానే ఫ్యాన్ని ఎండగట్టేశారు. ఫ్యాన్కి తుప్పు వదిలిస్తున్నారు అనమాట. వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయొద్దు, ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించండి, మొబైల్స్ are tabs deposit చేసుకోండి, కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. పింఛన్ల సహా అన్ని నగదు పంపిణీ పథకాలకు వాలంటీర్లను దూరంగా ఉంచాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికల నియమావళి ముగిసే సబ్ వరకు వారి వద్ద ఉన్న పరికరాలను, మొబైల్స్, ట్యాబ్లెట్స్, ఇతర పరికరాలు జిల్లా ఎన్నికల అధికారుల వద్ద డిపాజిట్ చేసుకోవాలని స్పష్టం చేసింది. మంచి పని చేసిందండి. వాలంటీర్లకి ప్రచారం చేసేది లేకుండా చేసేసింది. ఇదిగోండి, కడు పేదవాళ్ళు అన్నారు కదా. రెండవది ఆదోని అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే సాయి సాయి ప్రసాద్ రెడ్డి. ఆదోని సాయన్న డబ్బు విషయంలో అంతంత మాత్రమే, సౌమ్యుడు, మంచివాడు. జగన్ చెప్పింది. ఐదు పాయింట్ ఒకటి ఏడు కోట్లు ఉన్నాయి వీడికి, ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అప్పుడే. మరి ఇప్పుడు ఎంత ఉన్నాయనేది తెలియదు, ఇక్కడ రాశారు కానీ దీని మీద మనం సపరేట్గా మాట్లాడుకుందాం. అవినాష్ చేతిలో జగన్ గుట్టు, ఇవన్నీ మనం మాట్లాడుకున్నదే. డొక్కు బస్సులు ఛార్జీల బాధుడు, అనగనగా ఓ ప్రజా పీడకుడు. ఆర్టీసీ బస్సులు అండి. జగన్ యాత్ర జనానికి యాతన. బస్సు యాత్రకు ఇబ్బందులు అవుతుందని ఉదయం ఆరు నుంచే కరెంటు సరఫరా నిలిపివేత. పన్నెండు గంటల పాటు విద్యుత్ కోతతో గుత్తి పట్టణవాసులకు నరకయాతన. ఇదిగోండి, బస్సు యాత్రకు నిరసన సగ అంట. ఎక్కడికైనా ఇల్లయ్యా, నీకు మాత్రం చెంపలోసేలా తిడతారు జనాలు.
ఇక నెక్స్ట్ సాక్షిలో ఏం రాశారో ఒక్కసారి చూద్దామండి, చూసి నెక్స్ట్ ఏంటనేది ఆలోచిద్దాం. బస్సు యాత్ర ఫెయిల్ అవుతుంది, కానీ వీళ్ళు రాసుకునేది బస్సు యాత్ర సూపర్ అంటారు. అదిగోండి, మీ రాత మార్పు, మీ ఓటుతోనే మీ రాత మార్పు కరెక్ట్గా చెప్తున్నారండి. అయితే అయింది, కానీ వీళ్ళ సొంత డబ్బా వీళ్ళు కొట్టుకున్నా అందులో అర్థాలు మాత్రం జనాలు అర్థం చేసుకోగలిగితే వీళ్ళని తీసి పక్కనే వేయచ్చు. మీ ఓటుతోనే మీ తలరాత మార్పు అన్నాడు కదా, ఇలాంటి నీచుణ్ణి మనం మన యొక్క ఓటు హక్కుతోనే తీసేయాలి. కాబట్టి వీళ్ళు రాసింది కరెక్టే. అవ్వాతాతలపై బాగు బాబు పగ, నువ్వేం చేసావు సెగ, నీ మొహం పోడుగాన. వాలంటీర్లపై ఈసీ నిర్ణయం దురదృష్టకరం అంట. దురదృష్టకరం ఏది? ట్యాబ్లు ఇవి అప్పాయి చెప్పమంటాం దురదృష్టకరం. లేదంటే వీళ్ళు సాఫీగా పింఛన్ పేరుతోటి డబ్బులు పంచేస్తారు ఇళ్ళమ్మడ తిరిగి. టీడీపీలో కోట్లకు సీట్లు అంట. అబ్బా ఏం చెప్పావురా, ఏం సేపితివి, ఏం సేపితివి. ఉత్తరాంధ్రలో ఆగ్రహ జ్వాలలు, అవ్వాతాతలపై బాబు పగ, ఇది బొంద. సాక్షిలో రాతలన్నీ కూడా అబద్ధపు రాతలేనండి. సరే, ఒక్కసారి ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందనేది చూద్దాం. భారతరత్నగా టీవీ పివి నరసింహారావు గారికి భారతరత్న అందజేయడం జరిగిందండి. ట్యాపింగ్ దొంగలంట, దీనిపైన ప్రత్యేక కథనం రాశారు కొత్త పలుకులో. తొలి సంతకం మెగా డిఎస్సి పైనే, గాడి తప్పిన పాలనను దారిలో పెడతా, ఒక డ్రైవర్లా మిమ్మల్ని గమ్యం చేరుస్తా, జగన్ బెండ్ తీసే ట్రెండ్ వచ్చింది, ఆయన్ను పులివెందుల్లోనే నమ్మడం లేదు, నువ్వు గోళీలాడుతు గోళీలాడుకునేటప్పుడే మీ నాన్నకంటే ముందే ఉమ్మడి ఆంధ్రకు నేను సీఎంను, నువ్వు అప్పు చేసి ఇస్తే నేను సంపాదించి ఇస్తా, పోలీసులు ఈసీ ఆదేశాల మేరకు పనిచేయాలి, ప్రొద్దుటూరు నాయుడుపేట శ్రీకాళహస్తి ప్రజాగళంలో చంద్రబాబు. కరెక్ట్గా చెప్పాడండి, సూపర్ చెప్పాడు. డిఎస్సి పరీక్షల వాయిదా, ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. జగన్ పేదోడ, ఇరవై వేల కోట్లున్న ఇరవై వేల కోట్లు దోచుకున్న జగన్ పేదోడ. సిద్ధం సభకు ఆరు వందల కోట్లు ఖర్చు చేసిన వాళ్ళు పేదోళ్ళ. అరవై నియోజకవర్గాలపై పడి దోచుకున్న మిథున్ రెడ్డి పేదోడ. సాక్షి పత్రిక పేదదా? భారతీ సిమెంట్ పేదదా? సజ్జల పేద వ్యక్తి. జగన్ మాయ మాటలు నమ్మి ఓటేయొద్దు. ఈ ఫ్యాన్కు సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ. కూటమి చేతిలో వైసీపీ ఓటమి ఖాయం. పవన్ లక్ష ఓట్ల మెజారిటీతో తనను గెలిపించాలని విజ్ఞప్తి. పిఠాపురంలో ఎన్నికల ప్రచారానికి పవన్ శ్రీకారం. సూపర్ అండి. అనంతలో జగన్ మోగనోము. జింగి చిక్కి జింగి చిక్కి జింగి చిక్కి జింగి చిక్కి. నాకు మాత్రం పిచ్చ హ్యాపీ అండి. జగన్ గారిని కొస్తారో జనాలు అందరూ కచ్చ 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 కొట్టాల. నాకైతే పిచ్చ హ్యాపీ జగన్ కొట్టాల జనాలు అందరూ, ఎందుకంటే వాడంత రాక్షసుడు లేడండి వాస్తవంగా.
ఆ అధికారి ఆస్తులు డెబ్బై కోట్ల రూపాయలు. కడప తహసీల్దార్ ఇల్లు, కార్యాలయాల్లో ఏసీబీ తనిఖీలు. గతంలో రేణిగుంటలో పనిచేసిన శివప్రసాద్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తొమ్మిది ప్రాంతాల్లో సోదాలు. ఇప్పటి వరకు భారీగా స్థిరాస్తుల గుర్తింపు. మూడు వందల మూడు వందల తొంభై గ్రాముల బంగారం, పలు డాక్యుమెంట్లు స్వాధీనం. కొత్త పలుకులో కొత్తగా రాశారండి. ఇవి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.